డిసెంబర్ ఆరున వరంగల్ నగరంలోని సిపిఐ ఎంఎల్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే జనసభ విజయవంతం చేయాలని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి గుమ్మడి రాజుల సాంబయ్య పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద కరపత్రం ఆవిష్కరణ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ పార్టీ అధిక ధరల నియంత్రణ, నిరుద్యోగ సమస్య పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగట్టడానికి ఇక జనసభకు ప్రజలు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
డిసెంబర్ ఆరో తారీఖున వరంగల్ నగర నడిబొడ్డులో సిపిఐఎంఎల్ లిబరేషన్ ఆధ్వర్యంలో జనసభను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ జనసభలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రజలకు వివరించడం కోసం సిపిఐఎంఎల్ పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి కామ్రేడ్ దీపాంకర్ భట్టాచార్య గారు, ఇతర ఎంపీలు, అదేవిధంగా బీహార్ నుండి ఎమ్మెల్యేలు తదితర కమ్యూనిస్టు నాయకులు డిసెంబర్ ఆరో తారీఖున వరంగల్లో జరిగే అజంజాహి మిల్లు గ్రౌండ్లో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు ఆల్ ఇండియా కార్యదర్శి వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవాళ దేశం మొత్తం మతం మతం ముసుగులో దహనమైపోతున్నటువంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం అది కమ్యూనిస్టులతోనే సాధ్యమవుతుందని నిరూపించడం కోసమే ఈ యొక్క జనసభను నిర్వహించడం జరిగింది. కావున అశేష ప్రజానీకం అంతా కూడా ఆ యొక్క జనసభకు విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా జనగామ జిల్లా కమిటీ వైపున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.